పల్నాడు జిల్లా గురజాల పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో గురజాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాసు మహేష్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు.
కార్యక్రమంలో వైసీపీ నాయకులు ర్యాలీ నిర్వహించి అనంతరం ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం ఎమ్మెల్యే కాసు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పనిచేసే ఎమ్మెల్యే కావాలో పనికిరాని ఎమ్మెల్యే కావాలో ప్రజలే తేల్చుకోవాలని వారు తెలిపారు. 5 సంవత్సరాల క్రితం ఎన్నికల సమయంలో ఒక్క అవకాశం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యేగా నాకు ఇవ్వమని కోరినామని, గురజాలని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని వారు తెలిపారు. పాలనా సౌలభ్యం కోసం సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పాలనా సౌలభ్యం కల్పించామని వారు తెలిపారు. మీసం ఉందా జుట్టు ఉందా కాదు, దమ్ము ఉందా లేదా అని చూడాలని వారు కోరారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
ఇందాక వస్తూ వస్తూ పిడూరాలలో ఆ యేసు ప్రభుని ప్రార్థించుకొని, అల్లాకి దువా చేసుకొని, అమ్మవారి దగ్గర పూజ చేసుకొని, గంగమ్మ గుడిలో సంతకం పెట్టి పాత పాటేశ్వరమ్మ సాక్షిగా ఈరోజు ఇక్కడ ఉన్నాము. చిన్నప్పుడు ఎప్పుడో విన్న పాట గుర్తొస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జనకపోకు లేక ముందుకు సాగిపోవురా. 5 సంవత్సరాల క్రితం మనం ఒకటే చెప్పాము, ప్రతి ఇంటికి పోయి ఒక్క అవకాశం, ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి ముఖ్యమంత్రిగా, ఒక్క అవకాశం నాకు ఎమ్మెల్యేగా ఇవ్వండి, గురజాలని గుండెలో పెట్టి చూసుకుంటామని చెప్పాం. ఈరోజు చూడండి, పాలనా సౌలభ్యం కొరకు ఆ రోజు సచివాలయం అంటే ఎక్కడో హైదరాబాద్ లో ఉండేది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు ఇరుక్కొని తెచ్చి అమరావతిలో పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు మీ కొరకు తెచ్చి మీ గ్రామ నడిబొడ్డులో పెట్టాడు సచివాలయాన్ని. ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ఈరోజు ఇంటికి పెన్షన్ ఇస్తుంటే ఈ చేతగాని తెలుగుదేశం దద్దమ్మలు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి ఆ వాలంటీర్లు ఆపి మన అవ్వ తాతల కష్టాన్ని పాపం ఈరోజు మన్ను టెండలో నడిపిస్తున్నారు. ఈరోజు మన అవ్వ తాతల్ని ప్రతి అవ్వకి చెప్పు, ప్రతి తాతకి చెప్పు, వితంతువులైన ప్రతి అక్కకి చెల్లికి చెప్పు, వికలాంగులైన ప్రతి అన్నకి తమ్ముడికి చెల్లెలకి చెప్పు, జూన్ 3 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. జూన్ 4న మళ్ళీ పెన్షన్ గా పెన్షన్ మీ ఇంటికి వస్తుంది వాలంటీర్ ద్వారా అని చెప్పు.
ఇలా ఇన్ని చేస్తుంటే సంక్షేమం ద్వారా, నవరత్నాల ద్వారా అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన లేదు, ఆరోగ్యశ్రీ, అమ్మఒడి లేదు, రైతు భరోసా ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ఇలా ఇస్తే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు సోంబేర్లు అవుతారంట, సోమరిపోతులు అవుతారంట, పనిచేయరంట. నేను ఇక్కడ ఉన్న రైతులు అడుగుతున్నా, ఏమయ్యా మీరు పని చేయట్లేదా? చేస్తున్నారా? ఏమా డ్వాక్రాలో ఉన్న వాళ్ళు పని చేస్తున్నారా లేదా? చంద్రబాబు నాయుడు గారి బంధువు ల్యాంకో రాజగోపాల్ రాష్ట్రంలో